విడవలూరు మండలం కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ఈరోజు విడవలూరు మండలంలో వైసీపీ నాయకులు రైతులు ధాన్యానికి గిట్టుబాటు ధర లేదని ర్యాలీలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత ఐదు సంవత్సరాల్లో రైతులు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డారని వారు తెలిపారు. చివరి ఆరు నెలల్లో వడ్లు రేట్లు పెంచి మా ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర అందించాము, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అందించలేదు అనడం దారుణమని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయిందని కోవూరు ఎమ్మెల్యే రైతులకు గిట్టుబాటు ధర కోసం కార్యాలయాల చుట్టూ తిరిగి రైతులకు గిట్టుబాటు ధర తీసుకువచ్చిందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చెంకుల చైతన్య, మాతూరు శ్రీనివాసులరెడ్డి, సత్యం రెడ్డి, పాశం శ్రీహరిరెడ్డి, చెంకుల సీనయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ రాష్ట్రంలో, నియోజకవర్గంలో, జిల్లాలో రైతాంగం నష్టపోతూ ఉంది, రైతు మద్దతు ధరలు రావట్లేదు, కాబట్టి అర్జెంటుగా రైతాంగాన్ని ఆదుకోవాలా సంబంధించి ఒక ధర్నా కార్యక్రమం లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి పొలిటికల్ స్టంటో ఏదో ఒకటి ఒక ప్రయోగం చేశారు. కాదనం, రైతులకి మేలు జరగడం కోసం, రైతాంగానికి సంబంధించిన మద్దతు ధరల కోసంగా ఎవరు మాట్లాడినా, ఎవరు ఏ సలహాలు ఇచ్చినా, ఎవరు ఎటువంటి ఆలోచన విధానం ఇచ్చినప్పుడు కూడా తీసుకోవడానికి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యే గారు అందరూ సిద్ధంగానే ఉంటారు. అయితే ఈ రోజున ప్రతిపక్షం మాట్లాడుతూ వస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతాంగం నష్టపోయింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రైతాంగానికి మేలు జరగట్లేదు, చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి ఏం చేశారు? అవగాహన లోపంతో మాట్లాడే ప్రతి నాయకులుగా చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మాత్రమే రైతాంగం బాగుపడింది. తెలుగుదేశం ప్రభుత్వం మా యొక్క తెలుగుదేశం పార్టీ జెండాలోనే నాగలి గుర్తుంది. రైతాంగానికి ఎన్నుదండగా నిలబడినటువంటి నాగలి గుర్తుని మేం తెలుగుదేశం పార్టీ చిహ్నంగా తీసుకుని ముందుకు పోయి పనిచేస్తుంది. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నేటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో గత ప్రభుత్వంలో ఎండాకాలంలో వాటర్ లేకపోతే చిట్ట చివరి ఆయకట్ట వరకు పంట పండించి చూపించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
మరి రాయలసీమ ప్రాంతంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటే ఉద్యానవన పంటలు తీసుకొచ్చి, స్ప్రింక్లర్ విధానాన్ని తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి, డ్రోన్ విధానాన్ని తీసుకొచ్చి, ఆధునిక సాంకేతిక విధానాన్ని వ్యవసాయానికి జోడించి రైతాంగం ఇంట్లో పంటలు పండించి సిరులు పండించినటువంటి చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క చరిత్ర గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు కూడా పోలవరం, పట్టిసీమ, కండలేరు, వెలుగొండ నీ ముఖ్యమంత్రి పాత్రను అడుగుతా ఉన్నాం. కరెక్ట్ గా ఒకటిన్నర సంవత్సరంలో, నాలుగు నెలల్లో, ఆరు నెలల్లో పోలవరం పూర్తి చేస్తామని చెప్పని తొడలు కొట్టారు కదా శాసనసభలో. ఏమైంది మీకు రైతుల పట్ల మీకున్నటువంటి మీకున్నటువంటి ప్రాధాన్యత? ఈ రోజుకి పోలవరంలో తట్టిన మట్టైన చరిత్ర ఒకటి ఉందంటే వైకాపా ప్రభుత్వం ఉంది. ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిగా మిగిలిపోయాడు. ఇది రాష్ట్ర చరిత్రలో రైతాంగ హీరుడుగా మిగిలిపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి. మరి రైతాంగ ధరల గురించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో వైకాపా ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గంలో పుట్టి తొమ్మిది వేలకు అమ్మలేదా? పుట్టి పదకొండు వందల యాభై రూపాయలు పదకొండు వందల యాభై కేజీలు మీరు దౌర్జన్యంగా రైతుల దగ్గర దోచుకోలేదా? ఆ దోచుకున్న ధనాన్ని మీరు దాచుకోలేదా? భవంతులు కట్టలేదా? మీరా రైతాంగాల గురించో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గురించో, శాసనసభల గురించో మాట్లాడే నైతిక హక్కు ఈ రోజున వైకాపాకి ఎక్కడ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వైకాపా నాయకులు మరలా మరలా కూడా చెప్తా ఉన్నాం, రైతాంగ చరిత్ర, రైతులు పుట్టిన విధానం, రైతు శ్రమ, రైతు కష్టం, రైతు చెమట, దానికి రెట్టింపు విధానంలో ఏ ప్రభుత్వమైనా సరే విలువ కట్టి వాళ్ళకి సరైన న్యాయం చేసింది అంటే ఆ ప్రభుత్వం ఒక్క చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వాల్లో కూడా ఏ రోజైనా సరే చరిత్ర నుంచి కావాల్సిన అనేక అంశాలను మేము ముందు పెడతాం. గత ప్రభుత్వంలో ఏం జరిగింది? విభజిత ఆంధ్రప్రదేశ్ లో విభజిత ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కోవూరు నియోజకవర్గ రైతాంగం ఎంత సుభిక్షంగా ఉంది, ఒక్క పంట కూడా ఎండిపోకుండా ఏ విధంగా పంటలు పండించారో మీకు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో రైతులు క్రాప్ హాలిడే ప్రకటించిన విషయం మీకు గుర్తులేదా? కాలువలు తగ్గకపోతే నష్టపోయిన విషయం మీకు గుర్తులేదా? ఇదా రైతుల కోసం మీరు చేస్తున్న పోరాటాలు? ఇవా రైతాంగం గురించి మీరు మాట్లాడుతున్న మాటలు? మరలా చెప్తా ఉన్నాం, రైతు సమస్యల గురించి మాట్లాడే ఏ ఒక్క పార్టీ అయినా సరే రైతాంగ సమస్యల గురించి ప్రశ్నించి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు సమకూర్చడం కోసంగా ప్రయత్నం చేసే ఏ పార్టీలైనా సరే వాళ్ళు ఇచ్చే సూచనలు సలహాలు తీసుకోవడానికి మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా సిద్ధంగా ఉంటారు. అలా కాదు, ఏదో ఒకటి మసిపూసి మారేడుకాయ చేసి బట్టకాల్చి నెత్తినేసిపోతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు హెచ్చరిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం సంబంధించినటువంటి రైతాంగం ఏ ఒక్కరు కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిను, ఈ నియోజకవర్గ శాసనసభ్యులను మరొకరిలో ప్రశ్నిస్తూ అనవసరంగా మాట్లాడుతూ పోతే చూస్తూ సహించే ప్రశ్నలు ఉండవు. ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాం. అది రైతాంగ విషయంలో కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, సంక్షేమ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పాలన విషయంలో కావచ్చు, మరి ఏ విషయమైనప్పటికీ కూడా సమాధానం చెప్పడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. మాట్లాడుతున్న వ్యక్తులని వ్యక్తిత్వహీనంగానో అవహేళనగానో ఏదో రకంగా మాట్లాడితే వీళ్ళు పారిపోతాడు అనుకుంటే అవన్నీ మీ భ్రమలు తెలియజేస్తూ చర్చలు చర్చలుగా చేయడానికి మేము
తిరిగే నది ఐదు వందల సంవత్సరాల తర్వాత నీరు ఎండిపోయింది. అందుకని ప్రపంచవ్యాప్తంగా కరువు వచ్చింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం ఎక్స్పోర్ట్ ఇచ్చింది కాబట్టి పోయిన సంవత్సరం రేటు ఉండింది. ఈ సంవత్సరం రేట్లు పడిపోయినాయి. ఎక్స్పో ప్రపంచవ్యాప్తంగా కూడా డిమాండ్ తక్కువ, ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని ఈ సంవత్సరం రేటు తగ్గింది. దీన్ని గమనించి మన కోవూరు ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి ఐదో తేదీ మా కార్యకర్తలకు ఫోన్ చేసి రేపు జాయింట్ కలెక్టర్తో మాట్లాడదాం, మీరు అందరు రాండి అని పిలిచి మమ్మల్ని జాయింట్ కలెక్టర్ దగ్గర తీసుకుపోయారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎఫెక్టివ్గా నడిపించండి, పచ్చి ధాన్యాన్ని కొనిపించండి అని మాట్లాడారు. రెండో పంట తొలి పంటలో పచ్చి ధాన్యం కొలిచేది ఎప్పుడు లేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి కలెక్టర్ ఆ మాట చెప్పారు. అయినా కూడా పట్టు వదలకుండా కలెక్టర్తో పాటు కమిషనర్ సివిల్ సప్లైస్తో, సివిల్ సప్లైస్ మా మినిస్టర్ మనోహర్తో మాట్లాడి, నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడి తడిగుడ్లు నిమ్మొడ్లు కూల్చేదానికి అనుమతి తెచ్చి అధికారికంగా జిల్లా అధికారులు రైస్ మిల్లర్తో చెప్పారు. మేము అధికారికంగా మీరు కొలవండి, ఇదో ఇంత అదనం తీసుకొని కొలవండి, క్వింటాల్కి పాయింట్ కేజీలాగా అదనం తీసుకొని కొలవండి అని చెప్పారు. దాని మిల్లర్లో అసంతృప్తిగా ఆమోదించి ముందుకు వచ్చారు. దాని ప్రకారం మన మన ప్రాంతంలో ఇప్పుడే కొలతలు మొదలైనవి. వీటిలో కూడా కేఎన్ఎం వెరైటీ, షుగర్లెస్ వెరైటీ ఈ రెండు రైతులు కొనాల్సి అమ్మాల్సిన అవసరం లేదు. ఓపెన్ మార్కెట్లో అమ్ముకుంటే పంతొమ్మిది వేల ఇరవై వేలు వస్తున్నాయి అట్లే, అందుకనే రావడంలే. నేను మిగతా ఊరు లెక్క నాకు తెలియదు. విడవలూరులో వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు పీపీటీలు వేస్తున్నారు. ఏ రైతు మా దగ్గరికి కోతకేసేదానికి మా దగ్గరికి నా దగ్గరికి కాదు, సహకార సంఘానికి పోయి మేము ఇంక రెండు రోజుల్లో కోత కోస్తున్నాం అంటే సహకార సంఘం వాళ్ళు ధాన్యం కొనుగోలు కొనుగోలు కేంద్రాల అధికారులు కలిసి వాళ్ళకి లారీలు ఏర్పాటు చేస్తారు, బస్తాలు ఏర్పాటు చేస్తారు. బీపీటీల వరకు వస్తున్నారు, మేము ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం, రైతులు నమ్మి ముందుకు వస్తే మేము దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి అందరికీ చెప్తున్నాం. అంతేగాని వాళ్ళ మాదిరిగా పుట్టికి పదకొండు వందల యాభై కేజీలు నిర్వహించిన వైసీపీ ప్రభుత్వం ఏమన్నా జరిగింది. మేము అంత ఘోరంగా ఆ రోజు ఆ ఘోరాన్ని మేమైతే ఖచ్చితంగా వ్యతిరేకించాం. ఈ రోజు కూడా ఖచ్చితంగా రైతుల రైతుల తరపున నిలబడి నిలబడి బీపీటీ వేసిన రైతులకి మద్దతు ధర కల్పించేదానికి, కొనుగోలు కేంద్రం ద్వారా న్యాయం చేసేదానికి చిత్తశుద్ధిగా కృషి చేసి న్యాయం చేస్తామని హామీ ఇస్తున్నాం.
నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎవరైనా సరే, ఏ విధమైనా సరే, ఏ నాయకత్వాలైనా సరే చర్చలు చర్చలుగా చేస్తే, చర్చలకు సంబంధించిన అంశాలు చర్చలుగా మనం చర్చించుకుందామంటే ఎక్కడికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి చాలా ఖచ్చితంగా చెప్తున్నాం, రైతాంగ సమస్యల పట్ల, రైతాంగ విషయాల పట్ల చంద్రబాబు నాయుడుకున్నంత చిత్తశుద్ధి మరే నాయకత్వాలు లేదని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వందనం. ఈరోజు వైఎస్ఆర్ సిపి నాయకత్వం ఈరోజు ధరల మీద ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుందని చెప్పి కావాలని ఒక ధర్నా రూపంలో పెట్టి ఏదో సమస్య సృష్టించాలని చేశారే తప్ప, ఈరోజు విడవలూరు సొసైటీ ఉంది. సొసైటీలో ఈరోజు బస్తాలు ఉన్నాయి. ఎన్ని బస్తాలు మీరు ఎవరో ఒడ్లు కావాలని కొలవాలని వాళ్ళు ఎవరైనా ఉంటే కొనేదానికి రెడీగా ఉన్నాం. ఈరోజు కూడా రెండు బళ్ళు ఎత్తున్నాం. నిన్న ఒక బండి ఎత్తాం, మొన్న ఒక లారీ ఎత్తాం. ఎత్తా ఉంటే వాళ్ళు కావాలని ఏదో మీరు ఎత్తడం లేదు, ఒడ్లు లేవు. ఈరోజు నిన్న ఎత్తిన వాటికి కూడా ఈరోజు రైతులకి అమౌంట్ కూడా పడిపోయింది. వాళ్ళు కనుక్కోండి, రైతులు కడివేటి శ్రీనివాసులు ఎట్టినాడు, ఇంకా కడివేటి ఉషా అని ఉంది, బెజవాడ ప్రవీణ్ రెడ్డి అని ఉన్నాడు. వాళ్ళని కనుక్కోండి. కేఎన్ మాకు ఉండేది తక్కువ, బీపీటీ వేసిన వాళ్ళు కొరవన్నీ బయట కొనుక్కుంటున్నారు. బీపీటీ వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరిని రమ్మంటున్నాం. వచ్చిన రైతుకి అందరికీ మేము మా సొసైటీ ద్వారా కొనుగోలు కేంద్రం రెడీగా ఉంది. ఇప్పుడు కూడా ఎనిమిది గంటల నుంచే తీసుకుని కూర్చొని ఉంటారు. ఎవరు వచ్చినా కొనేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దానివల్ల కావాలని చెప్పడం తప్ప ఏమీ లేదు. బస్తాలు ఎన్ని బస్తాలు కావాలన్నా, ఎన్ని లారీలు కావాలన్నా రెడీగా ఉన్నాయి. జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, చూశారు. ఎమ్మెల్యే గారు అది పనిగా నెల రోజుల నుంచి ఇదే పనిపై మీరు ఆఫీసులన్నీ ఓపెన్ చేయండి, ఒడ్లు రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు కేంద్రం ఉంటేనే డలార్లు కూడా కొంటారు, అందువల్ల మీరు ఖచ్చితంగా కొనండి అంటే అధికారులను అంతా అప్రమత్తం చేశారు, మిల్లర్లతో మాట్లాడారు. అంతా సాఫీగా జరుగుతున్నప్పుడు వీళ్ళు కావాలని ఏదో ఒకటి దాన్ని అడ్డం ఏదో చెప్పడం తప్ప ఇంకేమీ లేదు.
బీజేపీ నేను గతంగా ఇప్పటి నుంచి నేను రైతునే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ రోజు ఉన్న గవర్నమెంట్ అన్యాయంగా అక్రమంగా అసలు ఒడ్లు కొలవకపోతే నేను కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేశా ధర్నా చేశా ధర్నా చేస్తే అప్పుడు వచ్చి కొలిచారు. ఆ రోజు ఏడు వేలు కూడా అమ్ముకున్నారు పుట్టి. ఈ రోజు కావాలంటే వాళ్ళని తీసుకొచ్చి కావాలంటే నిరూపిస్తాం, ఏడు వేలకి పుట్టి. ఈరోజు మనకు అర్థమవుతుంది ఇరవై నాలుగు వేలు ఖర్చు అవుతుంది ఒక పుట్టి తయారు చేసేదానికి. ఏడు వేల రూపాయలు పెట్టి కొలుచుకొని పోయారు అక్రమంగా. అంటే కొనకుండా రోడ్డుని పోసి రైతులు అల్లాడుతుంటే మేము ఆయన కలెక్టరేట్కి వెళ్ళి ఊరు ఊరు మొత్తం రైతులు వచ్చి ఏ విధంగా మాకు గుడ్లే కొనలేదు, కొంచెం అధ్వానం కొడతారంటే మీరు అందరూ రాని చెప్పి అందరిని తీసుకెళ్లి కలెక్టరేట్ ధర్నా చేశాం. నాలుగు సంవత్సరాలు అధ్వానంగా అన్యాయంగా కొలిసి ఐదో సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ఆ రోజు మాత్రమే రేటు చూపించారు. అంతకు మించి ఆ మూడు నాలుగు సంవత్సరాల్లో రైతులు అన్యాయం అయిపోయారు.
ఐదు సంవత్సరాల అధికారాన్ని ఉపయోగించుకున్నటువంటి వైసీపీ నాయకులు రైతు సమస్యల మీద ఏనాడన్నా పట్టించుకున్నారా?
రైతు సమస్యల మీద కానీ రైతు గిట్టుబాటు ధర మీద కానీ వీళ్ళు ఏ రోజైనా కూడా స్పందించి చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఐదు సంవత్సరాలు మహిళలను వదిలేశారు, రైతులను వదిలేశారు, యువతను వదిలేశారు, అన్ని వదిలేశారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఇచ్చి మిమ్మల్ని ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కూర్చోబెట్టారు. ఈ రోజు మీరు వచ్చి పగటి వేషగాళ్ళలాగా రైతు సమస్యల మీద మా ప్రభుత్వం మీద మీరు ప్రశ్నిస్తారా? ఏ ఏ అధికారంతో మీరు మాట్లాడుతా ఉన్నారు? మా ఎమ్మెల్యే గారు నెల రోజుల నుంచి అధికారులతో, జాయింట్ కలెక్టర్తో, కలెక్టర్ గారితో, అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారితో, వ్యవసాయ శాఖ మంత్రితో అందరితో మాట్లాడుతా ఈ సమస్యకు పరిష్కారం చేసే విధంగా పరిష్కారం చేస్తా ఉన్నారు. ఆల్రెడీ షుగర్లెస్ కానీ, తెలంగాణ సోనా అంటారు దాన్ని, కేఎన్ఎం కానీ, ఈ రెండు రకాలు ప్రభుత్వ గిట్టుబాటు ధరకి దగ్గరలో ఉన్నాయి. అది ఎటువంటి సమస్య లేదు. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగులోనే సమస్య ఉంది. దాని మీద కూడా ఎమ్మెల్యే గారు ఆ రేటుకే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ విధమైన ఏర్పాట్లు కూడా అన్ని చేస్తున్నాం. ఏ ఒక్క రైతు కూడా ప్రతి గింజ కూడా కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వం గిట్టుబాటు ధర ఏదైతే కల్పించిందో పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి ప్రతి గింజ మేము కొనుగోలు చేస్తాం. దీంట్లో ఎటువంటి ఏ రైతుకి సందేహం అవసరం లేదు. ఇందాక ఒక ఆయన అన్నాడు బస్తాలు అందించడం లేదని. నువ్వు ఎన్ని తెస్తావో తేవా, ఎన్ని లోడ్లు ఇస్తావో చెప్పు, ఈరోజు మేము ఎడలూరులోనే కొలిపిస్తాం. ఊరికే కళ్ళబొల్లి మాటలు చెప్పొద్దు. రైతులు మిమ్మల్ని ఉపేక్షించే ప్రసక్తే లేదు. రైతుల విశ్వాసాన్ని కోల్పోయారు. గత గత ప్రభుత్వంలో మీరు ఏడు వేల రెండు వందలకు ఒక పుట్టి ఆ రోజు పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఉంటే గిట్టుబాటు ధర ఏడు వేల రెండు వందలకి కొలిపించినటువంటి దౌర్భాగ్య స్థితి మీది. ఈ రోజు మీరు మమ్మల్ని మాట్లాడతారా? ఏ ఒక్క రైతుకి అన్యాయం జరగదు. మా ప్రభుత్వం రైతు పక్షాన నిలబడద్ది. మా ఎమ్మెల్యే గారు రైతు పక్షాన నిలబడి ప్రతి రైతుకి న్యాయం జరిగే విధంగా మేము చూస్తాం. ఒక్క బీపీటీ యాభై రెండు సున్నా నాలుగే ఉంది. ఆ దాంట్లో మాత్రం ప్రతి గింజ వ్యవసాయ కొనుగోలు కేంద్రం ద్వారా కొనుగోలు చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్ని లోడ్లు ఉన్నా పంపిండి.